నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జై భీమ్రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కాకినాడలో మేధోమథన సదస్సు. పీపీపీ అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించిన పలువురు రాజకీయ ప్రముఖులు, ప్రజా సంఘాల నాయకులు. ఘనంగా జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యుడు జ్యోతుల నెహ్రూ డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు. అధిక సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అభిమానులు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ ఎంపీడీఓ కార్యాలయం నుండి సైకిల్ ర్యాలీ. ర్యాలీలో పాల్గొని స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యుడు జ్యోతుల నెహ్రూ డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు గండేపల్లి మండలం జడ్రాగంపేట శివారు పరిణయ ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. నెహ్రూ తనయుడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు Prathipadu M L A Varupula Satyaprabha, Kakinada city M L A Vanamadi Kondababu, Kakinada rural M L A Pantham Nanaji తదితర రాజకీయ నాయకులు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని జ్యోతుల నెహ్రూకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు నెహ్రూకు వెండి కిరీటం బహుకరించి వెంకటేశ్వర స్వామి చిత్రాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా కళ్యాణ వేడుక ఆవరణలో కోలాటం, తప్పిడి గుళ్ళు తదితర సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించారు. సుమారు ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి శ్రీనివాస్ గారు మరి అనేక గారు మరి ఎర్రంపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేసి మన ప్రీతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు. ప్రా ప్రాథమిక
لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
టీచర్స్ ఆధ్వర్యంలో retired employers retired employers association ఆధ్వర్యంలో పసగడుగుల బాబురావు గారు, అలాగే పులివేల సూర్యన్న గారు, పసగడుగుల బాబురావు గారు, వీరందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారండి.
بسم الله الرحمن الرحيم. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب يقيمون الصلاة ومما رزقناهم ينفقون.
కాపు సంఘం ప్రీతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
صلى الله تعالى والسلام عليك يا رسول الله صلى الله تعالى عليه وسلم.
కాపు సంఘం నాయకులు
जनाब ज्योతుల నెహ్రూ గారు अलीलाहुल आलमीन और उनके बेटे जनाब नबीन ए पाक परवरदिगार कामयाबी अता फरमा। इलाहुल आलमीन को कामयाबी और कामयाबी अता फरमा।
కాపు సంఘం ఆధ్వర్యంలో
पैदाइश का दिन इलाहुल आलमीन को कामयाबी और कामयाबी अता फरमा। हर बला हर आफत हर मुसीबतों से महफूज अता फरमा। उनको कामयाबी और कामयाबी अता फरमा। सुब्हान रब्बिका रब्बिल।
పలివేల బాబీ గారి ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు. కాపు సంఘం అధ్యక్షులు మేసాల చిన్నబాబు గారు, వారి పెద్దలు,
సింగిల్ లైన్లో రండి.
ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోకవరం మండలం చిట్టిబాబు గారు, అలాగే చిట్టిల బాండు గారు, నెహ్రూ గారి వీరాభిమాని వారు, గుండా శివప్రసాద్ గారు మన ప్రీతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
దయచేసి త్వరగా వెళ్ళండి.
శుభాకాంక్షలు తెలియజేశారు. వారు ఆ పైనుంచి రావాలి, అక్కడ ఎవరో వదలకండి. అక్కడ ఓన్లీ విఐపి వచ్చే వదులుతారు, దయచేసి అక్కడ ఎవరు ఉండకండి. బాబు సౌండ్ తగ్గించమ్మా పాట. మీ నాయకులు ఉంగరాల రాము గారు మరి ఎర్రంపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ సార్కే సత్యబాబు గారు వీరందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఆగండి, ఆగండి, నేషనల్ ఆగండి.
జరిగింది. అందరూ కూడా స్వాములు భోజనం చేయాలి. అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మరి జ్యోతుల నెహ్రూ గారి వీరాభిమాని సొంకపల్లి రాజా గారు రాజు గారు, ఉండవల్లి శ్రీని గారు మురారి నుంచి మరి వారు కూడా మన ప్రీతమ ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలి. స్వాములు అందరూ కూడా.
సింగిల్ లైన్, సింగిల్ లైన్. రాజా గారు ఆపండి ఒకసారి. మణికంఠ ఆగండి ఒకసారి, ఆగండి బాలగారు, ఒకసారి ఆగండి,
సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, కోరుకొండ డిఎస్పీ గారు, అలాగే గోకవరం ఎస్ఐ గారు పవన్ కుమార్ గారు మరి మన ప్రీతమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం. శ్రీని గారు, త్రిమూర్తులు గారు వీరందరూ కూడా ఇచ్చేశారు.
ఆపండి ఒకసారి, ఆపండి ఒకసారి ఆపండి.
ఎంపీటీసీ త్రిమూర్తులు గారు మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు. Thank you sir, thank you. Jaggampeta నియోజకవర్గం నుంచి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.